ప్రతి భారతీయుడు బాధ్యత. బాధ్యత అన్నది ఇవ్వబడేది కాదు, తీసుకునేది బాధ్యత. నీకు బాధ్యత ఇవ్వాలా, తీసుకుంటావా? తీసుకున్నదే బాధ్యతను పడుతుంది. ఇవ్వబడింది మనస్ఫూర్తిగా చేయలేము, అవునా కాదా? ఆలోచించండి. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను అంటే పొదిలిపట్నంలో ఉన్నాను. ఇక్కడ ఎంతమంది ఉన్నారు సార్ గ్రౌండ్లో? బహుశా ఎంతమంది ఉండి ఉంటారు? 10,000, 12,000, దాదాపుగా 10,000కు పైగా. ఓకే, చెప్పండి ఎంతమంది ఉన్నారు సార్? ఎంతమంది ఉన్నారో చెప్పాలా? చెప్పాలా ఎంతమంది ఉన్నారు? ఖచ్చితంగా ఎంతమంది ఉన్నారో తెలుసా? ఈ గ్రౌండ్ లో కేవలం ఇద్దరే ఉన్నారు. జస్ట్ 2 పర్సన్స్, ఇద్దరే ఉన్నారు. ఒకటి నువ్వు, రెండోది నీ ముందుగా నేను నిల్చున్నాను. ఈ రోజు నేను మాట్లాడుతుంది కేవలం నీ కోసమే, నీ గురించే, నిన్ను ఉద్దేశించే. చెప్పండి, చెప్పండి, మీ కుడి వైపున ఎవరున్నారు? మీ కుడి వైపున ఎవరున్నారు? ఎవ్వరూ లేరు. మీ ఎడం వైపున ఎవరున్నారు? ఎవరు లేరు. మీ వెనక ఎవరున్నారు? ఎవరు లేరు. మీ ముందు ఎవరున్నారు? మీ బ్రదర్ షఫీ మాట్లాడుతున్నాడు కేవలం నీకోసమే. మార్పు మొదలవలసింది నీలో నుంచే. ఈ రోజు నుంచి నువ్వు నువ్వుగా ఉండవు. నీలో మార్పు సమాజం చూస్తుంది. సమాజం మారడానికి నాంది నీ నుంచే మొదలవుతుంది. Yes or no? Yes or no? Yes, come on. ఒకసారి ఒక వ్యక్తి ఉన్నాడు, చాలా పెద్ద మిలియనియర్, కోటీశ్వరుడు. తనకి రెండు కళ్ళలో కూడా నొప్పి వస్తుంది, బాగా విపరీతమైన నొప్పి చాలా కాలం నుంచి. అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు, నొప్పి తగ్గలేదు. స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాడు, నొప్పి తగ్గలేదు. చాలా మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాడు, చాలా డబ్బు ఖర్చు పెట్టాడు, నొప్పి తగ్గలేదు, కళ్ళ నొప్పి తగ్గలేదు. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, విపరీతమైన బాధ. తనకు స్నేహితుడు అన్నాడు, సరే ఇంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళావు కదా, ఇప్పుడు మన గురువు గారి దగ్గరికి వెళ్దాం, ఫలానా గురువు గారు ఏం సలహా ఇస్తారో అంటే సరే అని అక్కడి దగ్గరికి వెళ్ళారు. గురువుగారు ఏమన్నారంటే, నీ సమస్య నాకు అర్థమైంది, నీ సమస్యకు పరిష్కారం ఏంటంటే 40 రోజుల పాటు నువ్వు కేవలం గ్రీన్ కలర్ని మాత్రమే చూడాలి. నువ్వేది చూసినా అది గ్రీన్ కలర్లోనే ఉండాలి. ఈ 40 రోజుల పాటు నువ్వు ఏ రంగును కూడా, ఏ కలర్ని కూడా చూడకుండా ఉంటే, గ్రీన్ కలర్ని మాత్రమే చూస్తే 41వ రోజు నుంచి నీకు కంటి నొప్పి ఉండదు అని చెప్పారు. సరే, ఇతను నమ్మకం వచ్చింది, ప్రయత్నం చేద్దాం. ఏం చేశాడు కోటీశ్వరుడు? వెంటనే ఒక పెయింటింగ్ కంపెనీకి ఫోన్ చేశాడు. సార్ గ్రీన్ కలర్ ఇన్ని లీటర్లు కావాలి. ఎస్. పెయింటర్స్ ఇంతమంది కావాలి. ఎస్. అందరు వచ్చేసారు, దిగిపోయింది పెద్ద టీం. ఇంట్లో ఉన్న కర్టన్స్కి గ్రీన్ కలర్, ఇంట్లో ఉన్న అలమారికి గ్రీన్ కలర్, ఇంట్లో ఉన్న ప్రతి దానికి గ్రీన్ కలర్. ఇంట్లో ఏది చూసినా గ్రీన్ కలర్గా కనపడుతుంది. ప్రహరీ కూడా గ్రీన్ కలర్లో ఉంది. 40 రోజుల పాటు ఎక్కడికి బయటికి వెళ్లకుండా జాగ్రత్త చూసుకుంటున్నాడు. తన కారు కూడా గ్రీన్ కలరే.
పొరపాటున అత్యవసర పరిస్థితుల్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే తనతో పాటు 10-15 మంది పెయింటర్స్ ఉండేవారు. ఎక్కడికి వెళ్తున్నా గ్రీన్ కలర్ పెయింట్ చేసేసేవారు వెళ్ళకముందే. ఇలా దాదాపుగా 30 రోజులు అయిపోయింది. 31వ రోజు ఆ గురువు గారు వచ్చారు ఇంటికి. గురుగారు గేట్లో అడుగు పెట్టేసరికి అక్కడున్న పెయింటర్స్ చూశారు, వైట్ కలర్ డ్రెస్ వేసుకొని వచ్చారు గురువుగారు. మరి గురువుగారు లోపలికి వచ్చేసి ఎలా వైట్ కలర్లో ఉన్నారు కదా అని వెంటనే బాస్ ఆర్డర్ ఉంది కదా, గ్రీన్ కలర్ వేసేసారు బట్టల మీద మొత్తం గ్రీన్ కలర్. ఏంటి ఏం చేస్తున్నారు? లేదు సార్, ఏదున్నా గ్రీన్ కలరే ఉండాలి, మా గురువుగారు ఆర్డర్, మా బాస్ ఆర్డర్. ఆశ్చర్యపోయాడు. ఆ గురువు లోపలికి వచ్చాడు. ఇతను ఎవరైతే కంటి నొప్పిగా బాధపడుతున్నాడో ఈ కోటీశ్వరుడు లోపల ఉన్నాడు. ఏంటి ఏం చేస్తున్నావు? మీరు చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్నాను సార్. ఇప్పటి వరకు గ్రీన్ కలర్ తప్ప ఏ కలర్ నా కంటి మీద పడలేదు, ప్రతిదీ గ్రీన్ కలరే. అతను అంటాడు, నువ్వు గ్రీన్ కలర్ చూడటం కోసం ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నావు కదా, చిన్న స్పెట్స్ పెట్టుకుంటే సరిపోయేది కదా, గ్రీన్ కలర్ స్పెట్స్. నువ్వు ప్రపంచాన్ని మొత్తం మార్చేయాలనుకున్నావు, మార్చగలుగుతావా? మార్చగలవా? నీ చూపు మార్చుకో, ప్రపంచం మారిపోతుంది. ప్రపంచం మారాలి, పరిస్థితులు మారాలి, సమాజం మారాలి. సమాజాన్ని కాదు, నీ చూపు మార్చు, నిన్ను నువ్వు మార్చుకో. మార్పు మొదలవ్వాల్సింది నీ నుంచి, మార్పు మొదలవ్వాల్సింది నీ నుంచి. మారాలి, మారాలి, మారాలి. చివరికి ఎవరు మారాలి? మారాల్సింది ఎవరో కాదు, నేను మారాలి. నా ఆలోచన విధానం మారాలి, నా పనితీరు మారాలి, నా బలహీనతలు బలాలుగా మారాలి, నా ప్రవర్తన మారాలి. అల్టిమేట్గా మార్పు మంచి వైపుకు మార్పు రావాలి. Yes or no? ప్రతి మనిషిలో మార్పు ఎలా? నాలో మార్పు మొదలైంది ఎక్కడి నుంచి? ముందు నా నుంచి, బ్రదర్ షఫీ నుంచి మార్పు మొదలైంది. ఎవరి నుంచి? నీ నుంచి. బ్రదర్ షఫీ కాదు, నీ నుంచి, నీ నుంచి, నా నుంచి, ప్రతి వ్యక్తి నుంచి మార్పు. ఎస్, నా ఆలోచన ఎలా మారాలి? ఏ ఏ మార్పులు రావాలి? నా పనితీరులో ఎలాంటి మార్పులు రావాలి? ఆలోచించు. నీ బలహీనతలు ఏంటో నీకు తెలుసు, నీ వీక్నెసెస్ ఏంటో నీకు తెలుసు. నువ్వు సమాజంలో 10 మంది ముందు నువ్వు ఎలా ఉంటున్నావో అది కాదు నువ్వు, నువ్వు ఏకాంతంగా ఎలా ఉన్నావో అది నువ్వు. నువ్వేంటి 10 మందిలో జెంటిల్మెన్గా నిలబడుతున్నావు, అది కాదు నువ్వు. ఎవరూ చూడనప్పుడు ఏకాంతంగా నువ్వేవైతే ఉన్నావో నీ ఆలోచనలు, నీ ప్రవర్తనలు, నీ విధానం అది నువ్వు అక్కడ సరిచేసుకో. నువ్వేంటో నీకు తెలుసు. ప్రజలు నిన్ను గౌరవిస్తున్నారా అది సెకండరీ, అది రెండోది. నిన్ను నువ్వు గౌరవించుకునే స్థితిలో ఉన్నావా? నిన్ను నువ్వు గౌరవించుకునే స్థితిలో ఉన్నావా? సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందా? ఎప్పుడైతే నీ లోపాలు నీకు తెలుసో, నీ బలహీనతలు నీకు తెలుసో, నువ్వు చేయగలిగిన పనులు నువ్వు చేస్తున్నావో నీకు తెలుసో, నిన్ను నువ్వు గౌరవించుకునే స్థితిలో ఉంటావా? లేవు కదా. మార్పు రావాల్సింది నా నుంచి. నా ఆలోచన, నా ప్రవర్తన, నా పని విధానం, నా బలహీనతలు బలాలుగా మార్చుకోగలగాలి.
Yes or no? Yes. మార్పు రావాలి, నాలో నుంచి మార్పు మొదలవ్వాలి. రిజల్ట్స్ ఎలా ఉంటాయి? ఫలితాలు, రిజల్ట్స్, అవుట్కమింగ్, ఫలితాలు ఎలా ఉంటాయి? ఫలితాలు దేనికి తగ్గట్టుగా ఉంటాయి? నా భవిష్యత్తు ఎలా ఉంటుంది? నా రిజల్ట్స్ అనేవి నేను చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది. అవునా కదా? నా భవిష్యత్తు నేను ఈరోజు చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది. నా పనులు దేని మీద ఆధారపడి ఉంటాయి? నేను చేసే పనులు నా మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. ఎలాంటి మైండ్ సెట్ అయితే నాకుంటుందో అలాంటి పనులే నేను చేస్తాను. ఎలాంటి పనులైతే నేను చేస్తానో అలాంటి రిజల్ట్సే నా జీవితంలో వస్తాయి. Yes or no? Results మారాలంటే మారాల్సిందేంటి? Mind set. Mind set మారితే, నీ ఆలోచన మారితే, మారిన ఆలోచనకు తగ్గట్టుగా పనులు చేస్తావు, చేసిన పనులకు తగ్గట్టుగా రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ మారాలా? మైండ్ సెట్ మార్చుకో, ఆలోచన విధానం మార్చుకో. ఈరోజు మన సమాజంలో యువత ఎలా ఉంది? యువత ప్రపంచ దేశాలను పరిశీలించి చూడండి. ప్రపంచంలో ఉన్న వందలాది దేశాలను, ప్రతి దేశం గురించి స్టడీ చేయండి. భారతదేశంలో ఉన్న యువత ప్రపంచంలోని ఏ దేశంలో లేదు తెలుసా? చైనాలో కూడా అంత యువత లేదు ఎంతైతే భారతదేశంలో ఉందో తెలుసా? భారతదేశంలో ఎంతైతే యువత ఉందో, ఎంత సంఖ్యలో ఉందో అంత యువత ప్రపంచంలోని ఏ దేశంలో లేదు. అయితే ఏ సమాజమైనా ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే దానికి ఆయువు పట్టు వెన్నుముక యువతనే కదా. మరి ఇంత పెద్ద యువత ఉన్న భారతదేశం అభివృద్ధి చెందిన అగ్రదేశంగా ఉందా, వెనకబట్టి అభివృద్ధి చెందుతున్న బలహీన దేశంగా ఉందా? ఎలా ఉన్నావు? నీ దేశం ఎలా ఉంది? అగ్రదేశంగా ఉందా, వెనకబడ్డ దేశంగా ఉందా? ఎలా ఉంది? మాట్లాడాలి. అభివృద్ధి చెందిన దేశమా? లేదు కదా. కారణం ఎవరు? నువ్వు కాదా? నేను కాదా? నా దేశం నా బాధ్యత కదా? ఒక్కసారి ఆలోచించండి. బాధ్యత నాదుంది, బాధ్యత తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి. ఈరోజు మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఉదాహరణకి మన భారతదేశంలో యువత చాలా ఉన్నారు కదా. ఎక్కడున్నారు సార్, ఏం చేస్తున్నారు సార్ అని అడిగితే చెబుతాను వినండి. మన భారత యువత ఇంటలెక్చువల్ యువత. ఎలాంటి యువత? ఇంటలెక్చువల్, చాలా పవర్ఫుల్, చాలా స్కిల్ఫుల్ యువత, క్యాపబిలిటీస్ ఉన్న యువత. మన దేశ యువత ఎక్కడుందో తెలుసా? వేరే దేశాలలో సేవలు అందిస్తుంది ఆ దేశాలకి. Do you know? ఎందుకయ్యా? ఎందుకు మన దేశ యువత అక్కడ ఎందుకుంది? ఎందుకంటే ఆ దేశాలకి లక్ష్యం ఉంది, ఆ దేశాలకు లక్ష్యం ఉంది, అభివృద్ధి చెందాలని లక్ష్యం ఉన్నవాడు లక్ష్యం లేని వాడిని వాడుకుంటున్నాడు. అభివృద్ధి చెందాలన్న లక్ష్యం ఉన్న దేశం లక్ష్యం లేని దేశాన్ని వాడుకుంటుంది. అవునా కాదా? అంటే లక్ష్యం ఉన్నవాడు లక్ష్యం కోసం పనిచేస్తాడు, లక్ష్యం లేనివాడు లక్ష్యం ఉన్నవాడి కోసం పనిచేస్తాడు. లక్ష్యం ఉందా? క్లియర్ విజన్ ఉందా? ఒక భారతీయుడుగా నీ లక్ష్యం ఏంటి? సమాజంలో ఉన్న ఒక వ్యక్తిగా నీ లక్ష్యం ఏంటి? నీ బాధ్యత ఏంటి? భారతదేశానికి ఏం లక్ష్యం ఉంది? దేశం ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్తుంది? 70 సంవత్సరాల నుంచి అభివృద్ధి చెందుతూనే ఉంది. ఎందుకని? మన కళ్ళ ముందే వెనకబడ్డ సింగపూర్ అభివృద్ధి చెందింది కదా. మన కళ్ళ ముందే కుప్ప కూలిపోయిన జపాన్ ఈరోజు అగ్రదేశంగా లేదా? అభివృద్ధి ఎలా చెందింది? మన దేశానికి ఏమైంది అంటే ఆలోచన లేదు. రిజల్ట్స్ ఎందుకు రావట్లేదు? పనులు సరిగ్గా లేవు. పనులు ఎందుకు సరిగ్గా లేవు? మైండ్ సెట్ లేదు. అభివృద్ధి చెందాలన్న ఆలోచన లేదు. మార్పు రావాలన్న ఆ ఫైర్ లేదు. రావాలా వద్దా చెప్పండి? ఎస్. మన మైండ్ సెట్, మన ఆలోచన ఎలా ఉంది? నాకేది రాదు, నా వల్ల కాదు, నేను గెలవడం కష్టం, నాకంత అదృష్టం లేదు, నా జీవితం ఇంతే, నా జీవితం ఇంతే. ఏమ్రా 40% మార్క్స్ వచ్చాయి, ఏం నీకు తెలీదా నా గురించి? అంతేగా, ఆశ్చర్యపోయేదేముంది, నేను అంతే. ప్రతి సంవత్సరం నుంచి వ్యాపారం చేస్తున్నావు కదా, బిజినెస్ చేస్తున్నావు కదా, ఏమ్రా అక్కడే ఉండిపోయావు, అభివృద్ధి చెందలేదంటే నాకంత అదృష్టం లేదు. అర్థమవుతుందా? ఎందుకని పార్టిసిపేట్ చేయలేదు? గెలవడం కష్టం, నా వల్ల కాదు. ఇది మైండ్ సెట్. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. నేను చేయలేను, నా వల్ల కాదు, సాధ్యం కాదు, కష్టమే, నా అదృష్టంలో ఉండదు అంటే నువ్వు ప్రయత్నం చేస్తావా? నా వల్ల కాదు అన్నప్పుడు నువ్వు ప్రయత్నం చేస్తావా? నువ్వు ప్రయత్నం చేయనప్పుడు నీకు రిజల్ట్ వస్తుందా? నీకు రిజల్ట్ రావట్లేదంటే నువ్వు ప్రయత్నం చేయలేదని, నువ్వు ప్రయత్నం చేయలేదంటే నీ మైండ్ సెట్ సరిగ్గా లేదని. మారాల్సిందేంటి? మైండ్ సెట్ మారాలి. ఎలా మారాలి? ఎస్, నేను చేయగలను, నా వల్ల అవుతుంది, నేను ప్రయత్నిస్తే సాధ్యమే, నేను సాధించగలను, నేను సైతం చేయగలను అన్న మైండ్ సెట్ ఉండాలి. ఒక విద్యార్థివైనా, ఒక ఉద్యోగివైనా, ఒక బిజినెస్ మ్యాన్ అయినా, ఒక ఫ్యామిలీ వైఫ్ అయినా మన ఆలోచన మారాలి. ఎప్పుడైతే ఆలోచన మారుతుందో ఇక ఎవ్వడు నిన్ను ఆపలేడు. Yes or no? ఆలోచన మారాలి. చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు. ఒక వ్యక్తి చాలా గొప్ప స్థాయికి వెళ్ళాడు. ఎలా వెళ్ళగలిగాడు? అలా ప్రయత్నం చేశాడు కాబట్టి. ఎందుకు ప్రయత్నం చేశాడు? చెయ్యగలనన్న నమ్మకం కలిగి ఉన్నాడు కాబట్టి.